హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 15 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన దగ్గర ఇలాంటి బీట్రూట్ అయితే ఉంటూ ఉంటుంది కదా. మనం కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు కొద్దిగా మిగిలినప్పుడు మనం అలానే పక్కన పెట్టేస్తూ ఉంటాము. కానీ దానివల్ల కూడా చాలా ఉపయోగము. అలాగే మనకి ఎటువంటి డబ్బులు ఖర్చు కాకుండా ఇంట్లో ఉండే వాటితోటే మనమైతే మంచి లిప్స్టిక్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఈ విధంగా బీట్రూట్ తురిమేసి ఇలా పిండామంటే రసం అనేది వచ్చేస్తుంది అనమాట. బీట్రూట్ జ్యూస్, ఒరిజినల్ జ్యూస్ అనమాట ఇది. ఇంకా ఇప్పుడు దీంట్లో కొద్దిగా వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ అయితే వేయండి. ఇలా వ్యాజ్లిన్ అలాగే ఈ జ్యూసు, బీట్రూట్ జ్యూస్ రెండింటిని బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసామనుకోండి, ఈ విధంగా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే అయిపోతుందన్నమాట. ఇది మనకి ఎందుకు పనికొస్తుందంటే, మన దగ్గర అప్పటికప్పుడు ఎక్కడికైనా ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు వెళ్ళాలన్నప్పుడు లిప్స్టిక్ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకైతే అప్పటికప్పుడు లేనప్పుడు ఈ విధంగా కనుక మనం కలిపేసుకున్నాం అనుకోండి, మనకి న్యాచురల్గా ఉండే లిప్స్టిక్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మనం అప్లై చేసామంటే పెదవులు స్మూత్గా ఉంటాయి. అలాగే కలర్ చూడండి ఎంత పింక్ కలర్ కనిపిస్తూ ఉందో, చాలా బాగుంటుంది అనమాట. పెదవులు కూడా చాలా స్మూత్గా అయిపోతాయి అన్నమాట. మనకి లిప్స్టిక్ మాదిరి పనికొస్తుంది. అలాగే మనకి పెదవులు కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతాయి. తర్వాత వీటిని కావాలంటే మన హ్యాండ్స్కి కూడా పూసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్కి పూసుకున్న హ్యాండ్స్ కూడా మంచి షైనీగా వస్తాయి. అలాగే మనకి పగలకుండా ఉంటాయన్నమాట. రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకొని మన చేతుల్ని అలాగే లిప్స్ని అయితే బాగా మార్చుకోండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా అయితే పనికి వస్తుందన్నమాట. మన దగ్గర అప్పటికప్పుడు లేనప్పుడు, బయటికి వెళ్ళి కొనే టైం లేనప్పుడు, లేదంటే మనకి న్యాచురల్గా కావాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, ఇంక ఇప్పుడైతే చలికాలం కాబట్టి ప్రతి ఒక్కరికి చేతులు అయితే పగులుతూ ఉంటాయి. తెల్లవారుజామున లేచే వాళ్ళకైతే మరీ ఎక్కువగా. అలాంటప్పుడు మనం ఎటువంటి మాయిశ్చరైజర్లు వాడాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా మంచి మాయిశ్చరైజర్ని అయితే తయారు చేసుకొని, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కొన్ని వాటరు అలాగే కొద్దిగా ఆయిల్ రెండింటిని తీసుకొని ఇలా కలిపేసేసి తర్వాత మనం స్నానం చేసిన వెంటనే మన స్కిన్కి మొత్తం అప్లై చేసామనుకోండి, స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది. అసలు మనం తెల్లవారుజామున లేచి ఎంత చలికి వెళ్ళినా కూడా స్కిన్ అనేది పగలదు. అలాగే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. అలాగే మనకి ఇవి మంచి షైనీగా ఉంటుంది అనమాట. ఆయిల్ వేసాం కదా, షైనీగా ఉంటుంది. ఇది స్టోర్ చేసుకోవచ్చు. ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా థర్డ్ టిప్, చూడండి, మన ఇంట్లో పెరుగు మిగిలినప్పుడు మనము మజ్జిగ అవి కలుపుకుంటూ ఉంటాం కదా. ఈ కొద్దిగా పెరుగు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలా అంటే చాలామంది పీరియడ్ కొద్దిగా లేటుగా రావడానికి, అంటే ఇంట్లో ఫంక్షన్ ఉందంటే కొద్దిగా లేటుగా రావడానికి అనేసి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాం కదా. అవి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల అంత హెల్త్కి మంచిది కాదు. అసలు మనకి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల మనకి చాలా ఇబ్బందులు అయితే వస్తాయన్నమాట ఫ్యూచర్లో. అప్పటికప్పుడైతే మనము డేట్ రాకుండా ఆపుకోవచ్చు, కానీ వాటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని మనకి డేట్ లేటుగా రావాలి అన్నప్పుడు ఇలా మజ్జిగనైతే చేసేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత మెంతులు అయితే వేయండి. మెంతులు వేసేసి ఒక 3-4 గంటలు మెంతుల్ని మజ్జిగలో నాననివ్వండి. బాగా మజ్జిగలో నానిన తర్వాత ఆ మెంతుల్ని సహా తినేసేయండి, లేదంటే ఆ మజ్జిగను తాగేసి మెంతులను పడేసేసినా సరిపోతుంది. ఈ టిప్ని అయితే ఫాలో అయ్యారంటే డేట్ అనేది ఒక 4-5 రోజులు లేటుగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే చలికాలం కాబట్టి చాలామందికి సూప్లు అవి తినాలనిపిస్తూ ఉంటుంది ఈవినింగ్ టైంలో. ఇలా మంచి మనకి వెజిటబుల్ సూప్ని అయితే తయారు చేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసేసి తర్వాత దాంట్లో ఆనియన్స్, అలాగే అల్లము వెల్లుల్లి కట్ చేసి వేసేసి మన ఇంట్లో ఏ ఏ కూరగాయల ముక్కలు ఉన్నాయో అవన్నీ వేసేసుకోండి. తర్వాత ఈ విధంగా ఆ కూరగాయల ముక్కలు వేగిన తర్వాత ఈ విధంగా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత కార్న్ ఫ్లోర్ ఉంటుంది కదా, అది 1 టేబుల్ స్పూన్ అంతా వాటర్లో కలిపేసేసి ఈ ఉడికే సూప్లోకి అయితే వేయండి. నేనైతే కార్న్ సూప్ అయితే తయారు చేస్తున్నాను. ఇలా ఏదైనా సరే ఏది ఉంటే అవన్నీ కలిపేసేసుకొని ఇలా అయితే చేసేసుకోండి అనమాట. నేనైతే పచ్చి బఠానీలు, కార్న్, తర్వాత క్యాప్సికము, అలాగే ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి చేశాను అనమాట. ఇది బాగా ఉడికేటప్పుడు దీంట్లో కొద్దిగా పెప్పర్ పౌడరు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉండే రెసిపీ అయితే తయారైపోతుంది. ఈ సూపు చాలా బాగుంటుంది. మనం ఈవినింగ్ టైంలో కానీ భోజనానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. టేస్టీ కూడా సూపర్ అని చెప్పొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఒక్కొక్కసారి ఈ ఆనియన్స్ అనేది కొద్దిగా పచ్చి పచ్చిగా వస్తూ ఉంటాయి. పచ్చివి తెచ్చుకున్నప్పుడు మనకి ఇవి తొందరగా పాడైపోతాయి అన్నమాట. లేదు అని అంటే మొలకలు వచ్చేస్తాయి. అలా మొలకలు రాకుండా ఉండాలంటే ఆనియన్స్కి పైన ఈ విధంగా ఇది ఉంటుంది కదండి, బొడ్డు దగ్గర ఇలా దారాలు దారాలు మాదిరి పీచులు, అవి కనుక ఇలా కట్ చేసేసామనుకోండి పైన కింద మనకి మొలకలు అనేది రావన్నమాట. మనం ఆనియన్ని కట్ చేయకూడదండి. ఓన్లీ ఇలా వచ్చే థ్రెడ్స్ మాదిరి, అంటే పీచులు మాదిరి వస్తాయి కదా, వాటిని కట్ చేసేసేయండి. ఎన్ని రోజులున్నా పాడవవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఎటువంటి కెమికల్స్ లేని గుడ్ నైట్ లిక్విడ్ అయితే ఇంట్లోనే తయారు చేసేసుకుందాము. దీనికి కావాల్సింది చెక్క, కొంచెం కొన్ని లవంగాలు, అలాగే ఒక 4-5 కర్పూరం బిళ్ళలు. ఇప్పుడు వీటన్నింటిని ఒక చిన్న రోట్లో వేసేసి మెత్తగా పొడి చేసేసేయండి.
ఇలా మెత్తగా పొడి చేసామంటే మనకి ఇది ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. మన ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదన్నమాట. మనం ఇలాంటి కాయిల్స్ వాడడం వల్ల, కాయిల్స్ కానీ లేదంటే ఇలాంటి లిక్విడ్స్ వాడడం వల్ల మనకి ఇవి న్యాచురల్గా ఉండవు కాబట్టి చాలామందికి ఆస్తమా పేషెంట్లకు కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పడవన్నమాట. కానీ ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకున్న రెమెడీ అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా మనకి శ్వాస అనేది బాగా ఆడుతుంది, ఇల్లంతా మంచి ఫ్లేవర్తో ఉంటుంది, మనకి మన హెల్త్కి కూడా మంచిదన్నమాట దీన్ని పీల్చడం వల్ల. ఇలా మనం చెక్క, లవంగాలు అలాగే కర్పూరం దంచుకున్నాం కదా, అదంతా వేసేసుకొని తర్వాత దీంట్లో వేప నూనె ఉంటే వేప నూనె, లేదు అని అంటే ఆముదం ఉంటుంది కదా మస్టర్డ్ ఆయిల్, అదైనా వేసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా పెట్టేసేసుకొని మనం పెట్టేసామనుకోండి స్విచ్ బోర్డుకి, అసలు దోమలు అనేది ఒక్కటి కూడా ఉండదు. చూద్దామన్నా కూడా దోమలు అయితే కనిపించవు. అలాగే ఇల్లు మొత్తం మంచి ఫ్లేవర్తో ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకోండి. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ల శనగపిండిని అయితే వేయండి. శనగపిండిని వేసిన తర్వాత దీంట్లోనే మనము కాఫీ పొడి వాడుతూ ఉంటాం కదా, కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. అలాగే కొన్ని చుక్కల నిమ్మరసం వేసిన తర్వాత మన ఇంట్లో కాంచి చల్లగైన పాలున్నా ఓకే, లేదంటే పచ్చి పాలైనా ఓకే, ఏది ఉంటే అదైతే ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే తీసేసుకోండి. ఇది మంచి ఇలా పేస్ట్గా రావడానికి అనేసి పాలనైతే వేసుకోవాలన్నమాట. పాలు మన స్కిన్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. తర్వాత మనం దీన్ని ఇలా కలుపుకున్న దాన్ని మన ఫేస్కి అప్లై చేసామనుకోండి, మనకి స్కిన్ లూజుగా అయిపోయి ఉంటుంది కదా ఫేస్ పైన, టైట్గా లేకుండా, అలాంటప్పుడు దీన్ని అప్లై చేసామనుకోండి, ఈ శనగపిండి వల్ల ఫేస్ అనేది బిగించుకోపోయినట్టుగా అయిపోతుంది అనమాట. స్కిన్ టైట్గా అవుతుంది మనం రెగ్యులర్గా చేయడం వల్ల. అలాగే కాఫీ పొడి పాల వల్ల స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోయి గ్లో వస్తుందన్నమాట మనకి. అలాగే ఈ నిమ్మరసం వల్ల స్కిన్ అనేది నీట్గా క్లీన్గా అవుతుంది. మనకి మన స్కిన్ పైన ఎక్కడ మురికి అనేది లేకుండా క్లీన్ చేస్తుంది అనమాట. ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి, అప్లై చేసేసి బాగా టైట్గా అయిపోయిన తర్వాత ఒకసారి కడిగేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, చాలా గ్లోగా వస్తుంది. చూడండి, మీరే గమనించండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రకరకాలుగా పాన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఏటీఎం కార్డులు, పాస్పోర్ట్ సైజులు ఫొటోస్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా మన బ్యాగులు అయితే పెట్టుకుంటూ ఉంటాము. అందుకోసమని వీటి కోసం మనము అది ఇది పౌచులు కొంటూ ఉంటాం మార్కెట్లో. అలాంటివి ఏది లేకుండా ఇలా మనం స్టిక్కర్స్ ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు అయిపోయిన తర్వాత మనం వాటిని పడేస్తాం కదా, పడేయకుండా దీంతోనే ఒక మంచి పౌచ్ని అయితే తయారు చేసుకోవచ్చు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. ఫస్ట్ అయితే దీన్ని ఇలా ఒక సైడ్ ఎక్కువగా ఒక సైడ్ కొద్దిగా తక్కువగా ఉండేలా మర్చండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా.
ఇలా మర్చిన తర్వాత అటు ఇటు అంతా మనకి పిన్స్ అయితే కొట్టాలన్నమాట. సేఫ్ మనకి ఇవి పిన్స్ కొట్టేసామనుకోండి స్టాప్లర్ తోటి మనకి ఇది ఒక మంచి పౌచ్గా తయారైపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో మనం వాడే ఏటీఎం కార్డులైనా, అలాగే పాన్ కార్డులైనా, ఆధార్ కార్డు అయినా, ఏ కార్డులైనా సరే ఈ విధంగా పెట్టేసుకున్నామంటే అస్సలు మనం తీసేంత వరకు రావన్నమాట. అస్సలు పడిపోవు. మనం మామూలు పౌచ్లో పెట్టుకున్న పడిపోతాయి, కానీ దీంట్లో అస్సలు పడిపోవు. అలాగే నేను పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా బ్యాక్ సైడ్ అయితే పెట్టాను. చూడండి ఎంత కొట్టినా కూడా అస్సలు పడిపోదు. మనం తీసేంత వరకు కూడా బయటికి అనేది రావన్నమాట. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దీంట్లో తయారు చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసామంటే చాలా నీట్గా సేఫ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అయితే ఇలాంటివి ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, మనం వాటిని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటి అంటే మనము ఇలాంటి ట్యాబ్లెట్స్ని మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, గులాబీ మొక్కలు, చేమంతి మొక్కలు, అలాగే తులసి మొక్కలు అవి ఉంటాయి కదా, వాటి దగ్గర కనుక ఇలా మనము పెట్టేసామనుకోండి ఈ మొక్కలు అనేది చాలా గ్లో వస్తుంది. అంటే వాడిపోయినట్లుగా లేకుండా బాగా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. మనకి పురుగు వచ్చినట్టుగా లేదంటే పండు వారినట్టుగా అలా లేకుండా బాగుంటాయి. అలాగే ఫ్రెష్గా పెరుగుతాయి. అలాగే మనకి ఆకులు కూడా బాగా మంచి పచ్చగా ఉంటాయన్నమాట. చెదలు పురుగులు రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనకి పూరీలు పొంగుతూ రావాలి, అలాగే ఎంతసేపు ఉన్నా మెత్తగా ఉండాలంటే ఇలా అయితే పిండిని కలిపేసుకొని చేసుకోండి. తక్కువ ఆయిల్లో కూడా మంచి పూరీలను అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మీకు ఎంత పిండి కావాలో అంత తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు వేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పంచదార షుగర్ అయితే వేయండి. ఫస్ట్ ఉప్పు, పంచదార, శనగపిండిని బాగా కలిపేసేయండి. సరే అండి, గోధుమ పిండిని కలిపేసిన తర్వాత దీంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల పాలను కూడా వేసేసి బాగా కలపండి. పిండిలో ముందు పాలు కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసేయండి. తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుంటూ మనకి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ని అయితే పోసేసుకొని ఈ విధంగా అయితే కలపండి. ఇంకా ఇప్పుడైతే మనకి పిండి ఇలా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. మనం ఎక్కువగా ప్రెస్ చేసి కలపాల్సిన పనే ఉండదన్నమాట. నానబెట్టే పని అస్సలు ఉండదు. ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, చూడండి పిండి అనేది ఎంత బాగా తయారైందో. ఇప్పుడు మనం వెంటనే పూరీలు చేసేసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీకు కావలిస్తే కొద్దిగా ఆయిల్ కూడా వేయండి. మనము నానబెట్టే టైం లేనప్పుడు, ఉదయం హడావిడిగా ఉంటుంది కదా, పిల్లలకి అర్జెంటుగా చేయాలి అన్నప్పుడు మనం పిండిని నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా కనుక చేశారనుకోండి, పూరీలైనా చపాతీలైనా పుల్కైనా వెంటనే రుద్దేసుకోవచ్చు అనమాట, కాల్ చేసుకోవచ్చు. మనకి చపాతీ పీట ఉంటుంది కదా, ఆ పీట పైన ఇలా పెట్టి కొట్టేసేయాలన్నమాట ఒక్క నిమిషం పాటు. అలా కనుక చేసామనుకోండి పిండి అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతుంది. మనకి ఇంకా వెంటనే మనం చపాతీలైనా అయితే చేసేసుకోవచ్చు, చపాతీలైనా పూరీలైనా ఏదైనా సరే. లేదు అని అంటే ఇలా చూడండి, ఇలా బాగా పిండిని ఒకసారి బాగా పలక పైన కొట్టేసేసి ఒక గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కావాలంటే ఇంకొక 10 మినిట్స్ అయినా టైం ఉంటే చేసేసుకోవచ్చు. ఎలా అయినా మీ ఇష్టము. వెంటనే చేసేసుకోవాలంటే ఇలా పలక పైన కొట్టేసామంటే సరిపోతుందన్నమాట. తర్వాత ఇలా బాగా రుద్దేసుకొని ఇంకా మనం పూరీలు కనుక కాల్చుకున్నామనుకోండి, చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తాయో. నానబెట్టాల్సిన అవసరం లేకుండా మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి. ఇలా చేసేసుకున్నామంటే పూరీలు అనేది పొంగుతూ వస్తాయి. ఎక్కువసేపు కూడా పొంగు అలానే ఉంటుంది. అలాగే మనకి గట్టి పడకుండా ఉంటాయన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి ఇలా పొరలు పొరలుగా కూడా వస్తాయన్నమాట. అసలు ఆయిల్ కూడా పీల్చదు. ఎందుకంటే మనం పిండిలో కొద్దిగా పంచదార వేసి కలపడం వల్ల ఆయిల్ అనేది పీల్చదు, పొంగుతూ వస్తాయి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి. మనం చపాతీ తింటే ఎలా ఆయిల్ అయితే తగులుతుందో పూరికి కూడా అలానే ఉంది. ఎక్కువ ఆయిల్ అయితే అస్సలు పీల్చదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మన ఇంట్లో అయితే ఇలాంటి టూత్పిక్లు అయితే ఉంటాయి కదా, మనం దీన్ని ఏదైనా తిన్నప్పుడైతే పళ్ళల్లో గుచ్చుకోవడానికి అయితే వాడుతూ ఉంటాము. కానీ వీటిని ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి ఇలాంటి టూత్పిక్లను అయితే మనము ఏం చేయాలంటే మన ఇంట్లో పంచదార ఉంటుంది కదా, పంచదారనైతే తీసేసుకోండి. పంచదారను తీసుకున్న తర్వాత ఈ పంచదారలో మనము ఒక్కొక్కసారి తడి తగిలి ఆ పంచదార అనేది ఉండలు కట్టేసినట్టుగా ఉంటుంది. ఒక్కోసారి చలికాలంలో కూడా పంచదారకు తొందరగా ఉండలు ఉండలు కట్టేసి తొందరగా అంటే చెమ్మ వచ్చేసి అది నీరు మాదిరి అయిపోతూ ఉంటుందన్నమాట పంచదార. అలా కాకుండా ఉండాలంటే ఇలా కొన్ని టూత్ పిక్లను అయితే ఆ పంచదార డబ్బాలో పెట్టేసామనుకోండి, ఇంకా వాటి నుంచి వచ్చే తడి మొత్తం ఈ టూత్ పిక్లు అనేది పీల్చేస్తాయన్నమాట. అలా పీల్చడం వల్ల మనకి పంచదార అనేది ఫ్రెష్గా ఉంటుంది, ఉండలు లేకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే పిల్లలకి యూనిఫామ్లు వేసిన పెద్దవాళ్ళమైనా జోబులో ఏదైనా పెన్ పెట్టుకున్నప్పుడు ఇలా పెన్ను గీక్కొని పోతూ ఉంటుంది. పిల్లలకి ఇంకా వైట్ అండ్ వైట్ వేసి పంపిస్తూ ఉంటాం కదా స్కూల్కి. అలాంటప్పుడు ఇలా గీక్కొని పోయిందంటే దాన్ని రుద్దలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా మనకి చాలా ఈజీగా ఆ పెన్ను మరకలు కానీ లేదంటే పెన్ను కక్కిన మరకలు కానీ పోవాలి అని అంటే ఇలా కొద్దిగా మనకి ఎక్కడైతే గీకామో కొద్దిగా డెటాల్ కనుక వేసి ఇలా అన్నామనుకోండి, అసలు పెన్ను మరకలు ఇక్కడ ఉన్నాయా అనేటట్టుగా నీట్గా పోతుందన్నమాట. చూడండి తర్వాత ఇలా ఒక్కసారి పులిమినట్టుగా అనేసామంటే ఇంకా అసలు పెన్ను మరకలు అనేది అస్సలు కనిపించవన్నమాట. ఒకవేళ ఇంకో ఎక్కువగా కక్కినా కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వైట్ షర్ట్ మీద కానీ, వైట్ ప్యాంట్ల మీద కానీ, యూనిఫామ్ల మీద కానీ, దేని మీదనైనా సరే వైట్ దాని మీద చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే నెయ్యి బయట నుంచి తెచ్చుకుంటాం కదా, అది మనము ఇంట్లోది కాదు కాబట్టి బయట నుంచి తెచ్చుకునేది కొద్దిగా తొందరగా స్మెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనకి ఒక రకంగా స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఆ నెయ్యి డబ్బాలో ఒక చిన్న బెల్లం ముక్కనైతే వేసేసేయండి. మనకి బెల్లం వేయడం వల్ల నెయ్యి అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కొద్దిగా బెల్లం ముక్క వేసేసామంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఇలా వేసేసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినా కూడా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే చపాతీ పలక పైన చపాతీ అయితే చేస్తూ ఉంటాం కదా. మనము మరి చపాతీ పలక మనకి లేనప్పుడు మనం ఎక్కడికైనా టూర్లకు కానీ ఫంక్షన్లకు కానీ ఏదైనా బంధువులు ఎక్కువగా వచ్చినప్పుడు కానీ మన దగ్గర చపాతీ పలకలు ఇలాంటివి 2, 3, 4, 5 అయితే ఉండవు కదా. అలాంటప్పుడు ఎక్కువగా చపాతీలు చేయాల్సి వచ్చినప్పుడు ఇంట్లో అయితే ఈ విధంగా చేస్తూ ఉంటాము. లేదంటే మనకి ఒకరు ఇద్దరు బంధువులు వచ్చినా చేస్తాము. కానీ ఎక్కువ మంది బంధువులు వచ్చినారు, ఎక్కువ చపాతీలు కానీ పుల్కా కానీ పూరి కానీ చేయాలన్నా, లేదంటే ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు కానీ మనం వంట చేసుకోవాలంటే కంపల్సరీగా పేపర్ ప్లేట్లు అయితే తీసుకొని పోతాం కదా తినడానికి అనేసి. అలాంటప్పుడు మనము ఇలా పేపర్ ప్లేట్ పైన కనుక మనం చపాతీలు చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే నీట్గా కూడా వస్తాయన్నమాట. అలాగే వెడల్పుగా ఉంటుంది కాబట్టి మనకు కావాల్సినంత సైజ్ అయితే చేసేసుకోవచ్చు. మనకి చూడండి తక్కువ పిండి వేసుకొని కూడా ఈజీగా రుద్దేయచ్చు అనమాట. మన ఇంటికి బంధువులు ఎక్కువగా వచ్చినప్పుడు కూడా ఇలా చపాతీ పీట లేనప్పుడు ఇలా పేపర్ ప్లేట్ పైన అయితే చపాతీలైన అయితే రుద్దేసేసేయండి. ఎక్కువ మంది ఉన్నా ఎంతమంది ఉన్నా చపాతీలను అయితే మనం ఈజీగా చపాతీ పలక లేకపోయినా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. చూడండి, మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇలా మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకుంటాం కదా గిన్నెలో. ఇలా పెట్టేసుకున్నప్పుడు ఇప్పుడైతే చలికాలం కాబట్టి సరిగ్గా చలికి పొంగదన్నమాట పిండి, అంటే పులవదు ఎక్కువగా. అలా పులసకుంటే పొంగకుంటే మనకి ఇడ్లీలైనా దోశలైనా కూడా మనకి సరిగ్గా రావన్నమాట. అంటే మనకి పొంగితే చాలా టేస్టీగా బాగా వస్తాయి, పొంగకుండా ఉంటే ఇడ్లీలైనా గట్టిగా వస్తాయి, దోశలు కూడా అస్సలు టేస్ట్ అనిపించవు, కొద్దిగా గట్టిగా అనిపిస్తాయి అన్నమాట, సాఫ్ట్గా స్మూత్గా ఉండవు. అందుకోసమని ఇలా దోశ పిండి పెట్టినాం కదా, ఆ గిన్నెలో ఇలా మధ్యలో గ్లాస్ పెట్టేసి బాగా వేడిగా ఉండే వాటర్ అయితే పోయండి. ఇలా వాటర్ పోసేసామంటే చూడండి మనకి వాటర్లో నుంచి చిన్నగా పొగ అయితే వస్తుంది కదా, ఇలా పెట్టేసేయండి మధ్యలో. తర్వాత ఇలా స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసి పెన్నెం పైన మనం ఈ గిన్నెనైతే పెట్టేసేయాలన్నమాట. కానీ పెన్నెం కొద్దిగా వేడెక్కాలి. ఈ విధంగా కొద్దిగా వేడెక్కితేనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇలా పిండిలో వాటర్ పెట్టాం కదా, ఆ గిన్నెను మొత్తం తెచ్చేసి ఆ వేడి పెన్నెం పైన పెట్టేసేయండి. మరీ పెన్నెం ఎక్కువ వేడెక్కాల్సిన అవసరం లేదండి, లైట్గా వేడెక్కితే సరిపోతుంది. ఇలా మనం వేడి వాటర్ని ఇలా దోశ పిండి మధ్యలో పెట్టడం వల్ల పిండి అనేది వేడి తగిలి బాగా పొంగుతుందన్నమాట. కావాలంటే మీరు చూడండి, సమ్మర్లో పిండి ఎక్కువగా పొంగుతూ ఉంటుంది, చలికాలంలో అస్సలు పిండి పొంగదన్నమాట. కానీ ఇలా వేడి తగలడం వల్ల పిండి అనేది బాగా పొంగి బాగా పులుస్తుందన్నమాట.
అలా పులవడం వల్ల ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి, రవ్వ రవ్వ వస్తాయి. చూడండి, ఉదయం అయితే చూపిస్తున్నాను ఎలా పొంగిందో చూద్దాం. చూడండి ఎంత బాగా పొంగిందో. మనము గిన్నెకు సగానికైతే పిండి పెట్టాము. ఇప్పుడు చూడండి ఫుల్గా అయిపోయి ఇంకా బయటకు అయితే వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగా పొంగిందో కదా. ఈ విధంగా పొంగితే మనకి దోశలైనా ఇడ్లీలైనా బాగా వస్తాయి. పిండిలో వాటర్ పెట్టాం కదా, వాటర్లో మొత్తం పిండి పోయింది అనుకుంటున్నారేమో, చూపిస్తానండి. అస్సలు వాటర్ లేక అనేది పిండి పోదనమాట. చూడండి, ఇలా చుట్టూరా ఉండే పిండిని అయితే తీసేసేయండి. తర్వాత ఇలా వాటర్లో ఓన్లీ పైన మాత్రమే పిండి పడి ఉంటుందన్నమాట. అస్సలు వాటర్ లేకైతే దిగదు. ఇలా చూడండి, ఇలా మనం చుట్టూరా గ్లాస్కుండే పిండిని తీసేసిన తర్వాత వాటర్లో లైట్గా ఉంటుందన్నమాట. దాన్ని తీసేసుకున్నామంటే ఇంకా సరిపోతుంది. ఇప్పుడు చూడండి పిండి ఎంత బాగా పొంగి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు దీంతో మనం దోశలు కావాలంటే దోశలు, ఊతప్పం కావాలంటే ఊతప్పము, పొంగనాలకైతే ఇంకా లోపల స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వస్తాయన్నమాట. ఇడ్లీలైనా సరే ఇలా పొంగిన పిండితో ఇడ్లీలు వేసుకున్నామంటే రవ్వ రవ్వగా వచ్చేసి చాలా సాఫ్ట్గా తుంచితే అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఇడ్లీలైనా దోశలైనా పొంగనాలైనా అలాగే ఊతప్పం వేసుకోవాలన్నా వస్తాయన్నమాట. మనకి పిండి పొంగదు అనుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా పొంగుతూ వస్తాయి. ఇది మెయిన్ చలికాలంలో బాగా పనిచేస్తుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ.